హలో యోస్, మీరు చూస్తున్న ఈ ప్లేస్ ఏడుపాయలు. హైదరాబాద్ నుంచి 92 కిలోమీటర్స్ 233 మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతూ ఉన్నదండి. ఇది ఒక పొలం లాగా ఉన్నటువంటి ప్లేస్ చూడండి. ఒక girl, beautiful girl, she enjoying with lot and lot and హార్స్ని చూస్తుంది. వాటికి హాయ్ని కూడా చెప్తూ ఉన్నది. తను ఎంజాయ్ చేసుకుంటూను హార్స్ని హాయ్ హాయ్ అని చెప్పేసి పిలుస్తూ ఉంది. Girls and boys, childrens, everyone can enjoy. ఇది అయితే గనక ఏడుపాయలకి ఒక పక్కన ఒక డ్యామ్ నిర్మాణం లాగా ఉంది. పైకి ఎక్కడానికి స్టెప్స్ మార్గం ఉన్నది. కాలినడకన కూడా పక్క నుంచి నడుచుకుంటూ రావచ్చు, స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే గనక. సో చూడండి, పైనుంచి అయితే బ్యూటిఫుల్ వ్యూ కనిపిస్తుందని పైకి వెళ్ళటం జరిగింది. చూడండి, పైనుంచి ముందుకు వెళ్తూ ఉన్నాము. కెమెరా ముందుకు చూపిస్తాను చూడండి. ఇలా కాలినడకన రావచ్చును. చూడండి, కెమెరా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఇక్కడ పైకి వచ్చి చూస్తూ ఉన్నారు పబ్లిక్ అంతా కూడా. పైనుంచి అయితే వాటర్ ఫ్లో చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తూ ఉన్నది మొత్తము. ఇక్కడ పక్కనైతే ఒక 4 గేట్లు కట్టి పెట్టారండి. కిందకి రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ ఉన్నది. అది డ్యామ్ యొక్క నిర్మాణం లాక్ చేయబడింది. అక్కడ ఒక్క గేట్ని మాత్రము ఓపెన్ చేసి పెట్టారు. అక్కడ నుంచి వాటర్ ఫ్లో చాలా అంటే చాలా ఫోర్స్ఫుల్గా వస్తూ ఉన్నది. ఇక్కడ చూడటానికి వచ్చిన అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడండి, స్నానాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పబ్లిక్ని వాళ్ళ మొక్కులను తీర్చుకుంటూ ఉన్నారు. చాలామంది అయితే వాళ్ళ వాళ్ళ సొంత వాహనాల్లోనూ రెంట్ వాహనాల్లో కూడా వచ్చారండి. వాళ్ళు ఇక్కడికి మార్నింగే వచ్చేసి కుకింగ్ సామాన్ అన్నీ కూడా తెచ్చుకొని ఒక పిక్నిక్ మాదిరిగా వచ్చి కుక్ చేసుకొని సెల్ఫ్గా, సో చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. గర్ల్స్ అండ్ బాయ్స్ అలియోస్. చూడండి, ఒక గర్ల్ ముందు వెళ్తుంది కదా, ఇది పొలాలకు వెళ్ళేటువంటి వ్యూ. సో ఈ మార్గంలో ఏం జరుగుతుందో చూద్దాము, ఈ గర్ల్ వెళ్తుంది కదా అని వెయిట్ చేస్తూ ఉండగా సడన్గా ఎక్కడి నుండి వచ్చారో తెలియండి, ఒక వ్యక్తి మాత్రము చెట్ల పొదల్లోంచి బయటకు వచ్చేసాడండి అకస్మాత్తుగా. Be careful girls, so this is dangerous area, అక్కడికి మాత్రం వెళ్ళకండి. ఓకేనా? మేము ఫాలో చేసుకుంటూ వెళ్ళాము. ఈ గర్ల్ వెళ్తుంది కదా, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి. ఓకే, కిందకి వచ్చేసినాము. వాటర్ ఫ్లో అయితే హెవీగా ఉన్నది. సో కిందకి దిగామండి. చాలా భయమేసింది వాటర్ ఫ్లో కొడుతూ ఉన్నప్పుడు పడిపోతామా అని అంత భయమేసింది. సో 4 గేట్లలో ఒక గేట్ని ఎత్తి పెట్టారు. ఇక్కడ స్నానాలు చేసుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఏడుపాయల వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. మీరు కూడా వీకెండింగ్లో వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి.